నాకు అర్థం కాని ఒక విషయం ఏమిటి అంటే, ఒక చిన్న కారు లాంటిది, ఆ కారు విలువ ఎంతైనా ఉండొచ్చు, రెండు లక్షల రూపాయల కారు కావచ్చు, మూడు లక్షల రూపాయల కారు కావచ్చు. ఉంటే గనక వాడికి రేషన్ కార్డు కట్టు, ఇంకా ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని రాయితీలు కట్టు. ఇంత దరిద్రమైన రూల్ ఉంది కదా. ఇంకొక దరిద్రమైన రూల్ గురించి చెప్పాలి. కేవలం పది ఎకరాలు, కేవలం పది ఎకరాల పైన భూమి ఉంది అంటే వాడికి రేషన్ కార్డు కట్టు, మళ్ళీ యథావిధిగా ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలన్నీ కట్టు. అంటే అది సౌడు భూమి కావచ్చు, లేదా ఏమి పనికిరాని భూమి కావచ్చు, రాతి భూమి కావచ్చు, ఏమి భూమి అన్నా కావచ్చు. అసలు ఆ భూమి పండుతుందా లేదా అన్నది కూడా అనవసరం. ఇంకా కొన్ని ఏరియాలో అయితే ఇప్పటికీ భూమి విలువ ఎకరా రెండు లక్షలు మూడు లక్షలు ఉంది. కేవలం రెండు మూడు లక్షలే. అంటే పది ఎకరాల భూమి అతనికి ఉంది అన్న అతని ఆస్తి విలువ కేవలం ముప్పై లక్షలు. అంటే ఒక సిటీలో ఒక ఫ్లాట్ తీసుకోవాలి అంటేనే దాదాపు రెండు మూడు కోట్లు. అటువంటివి దాంట్లో టెన్ పర్సెంట్ కూడా లేదనమాట. అటువంటి రైతుకు కూడాను అన్ని రాయితీలు కట్టు. ఇంకా మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పన్నా, ఎవరికైనా రెండు మూడు ఇండ్లు కనుక ఉంటే వాడికి ప్రభుత్వ రాయితీలు కట్టు. ఇన్ని కట్లు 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 పెట్టారు కదా. అదే రాజకీయ నాయకులకు ఒక్కసారి మనం చూసుకుందాం. కేవలం వాడు ఆరు నెలలకు పైగా పదవిలో ఉన్నాడు అంటే చాలు, అది ఎమ్మెల్యే పదవి కావచ్చు, లేదా ఎంపీ పదవి కావచ్చు, లేదా ఎమ్మెల్సీ పదవి కావచ్చు, వాడి ఇష్టం, ఏదో ఒక పదవిలో అలా వెలగబట్టాడు అంటే జీవితాంతం వాడికి పింఛన్. ఇక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. ఆ రాజకీయ నాయకుడికి వెయ్యి కోట్లు ఆస్తున్నా సరే పింఛన్ ఇస్తారు, లక్ష కోట్లు ఆస్తున్నా సరే పింఛన్ ఇస్తారు. ఇంకా మనం ఇందాక మాట్లాడుకున్నది ఏమిటి, కారు. అదే రాజకీయ నాయకుడికి ఇరవై కోట్ల విలువ చేసే కారున్నా కూడాను పెన్షన్ ఇస్తారు. ఇంకొక లాజిక్ మాట్లాడదామా, ఇదే రాజకీయ నాయకుడికి దాదాపుగా వెయ్యి ఎకరాల ఆస్తి ఉన్న, వెయ్యి ఎకరాల భూమి ఉన్నా కూడా అతనికి కూడా పెన్షన్ ఇస్తారు. మీకు ఇంకొక విషయం చెప్పున్నా, ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఏంది వాళ్ళ స్థాయి, మల్లారెడ్డి ఇటువంటి వాళ్ళు ఎన్నో ఇన్స్టిట్యూట్లు, వాళ్ళకు కూడాను పెన్షన్ ఇస్తారు. ఆఖరికి చిరంజీవి గారు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు అని ఈ మధ్యనే వార్తలు వచ్చాయి, అవి వైరల్ కూడా అయ్యాయి. మన రాజ్యాంగం ఎంత దరిద్రంగా తయారు చేసుకున్నారో చూడండి. మీకు ఇంకొక విషయం చెప్పున్నా, ఈ రాజకీయ నాయకులకి పెన్షన్ వస్తుంది అంటే ప్రభుత్వ ఉద్యోగులకు కూడాను పెన్షన్ తీసేశారు. ఇప్పుడు ఒక వ్యక్తి కష్టపడి డిగ్రీ చదువుకోవాలి. అతను కష్టపడి డిగ్రీ చదువుకోవాలి అంటే ఎంత లేదన్నా అతని వయస్సు ఇరవై ఒకటి ఇంకా ఇరవై రెండు సంవత్సరాలు వస్తుంది. అంటే ఐదు సంవత్సరాలకి చదవడం మొదలు పెడతాడు. అంటే ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే పదహారు సంవత్సరాల కష్టం. ఆ తర్వాత బీఈడీనో ఏంటివైనా ఇటువంటివి చేయాలి. ఇవి చేయడానికి మళ్ళీ ఒక రెండు మూడు సంవత్సరాలు, అంటే మొత్తానికి ఇరవై సంవత్సరాలు ఒక కష్ట ఒక వ్యక్తి కష్టపడి చదువుతాడు. ఆ తర్వాత ఈ జాబ్ కోసం ఈ జాబ్ కోసం మళ్ళీ ఇంక ఎంట్రన్స్లు, దానికి సంబంధించిన కోచింగ్లు, ఇవన్నీ ఒకటి లేదా రెండు సంవత్సరాలు. అంటే దాదాపుగా ఒక మనిషి ఇరవై రెండు సంవత్సరాలు కష్టపడితే ఒక ఉద్యోగం వస్తుంది. టీచర్ ఉద్యోగం కానీ ఇంకా ఏ ఉద్యోగమైనా సరే. అటువంటి వాడికి పెన్షన్ లేదు, ఇప్పుడు తీసేశారు, నో పెన్షన్. కానీ ఈ రాజకీయ నాయకుడు మాత్రం ఒకటో క్లాసు ఫెయిల్ అయినా, ఏలి ముద్రగాడైనా, ఈడు ఈ పదవులు వెలగబెట్టాడు అంటే మాత్రం ఇతనికి లైఫ్ లాంగ్ పెన్షన్. ఎంత అన్యాయమో చూడండి. మీకు ఇంకొక విషయం చెప్పున్నా, వీళ్ళకి ఆసుపత్రులలో ఫ్రీ, వీళ్ళకి ఆ వసతి కూడా కల్పించారు. ఇవన్నీ తీసేస్తే వీళ్ళు ఎప్పుడైనా పొరపాటున క్యాంటీన్లే గనక వెళ్ళారనుకోండి, ఆ పార్లమెంట్లోనో ఈ అసెంబ్లీలోనో ఇటువంటి చోట వీళ్ళకు ఒక్కొక్క చపాతి రూపాయి లేదా రెండు రూపాయలకి ఇస్తారు. అంటే బీదోళ్ళు కదా పాపం, ఆ రెండు రూపాయలకు చపాతీ ఇవ్వకపోతే అడక్క తింటారు కదా, అందుకని చెప్పేసి. ఇంకా అదే విధంగా తీసుకుంటే వీళ్ళకి బస్సుల్లోనూ ఇటువంటి దాంట్లో కూడా ఫ్రీ. బస్సు ఎవరు ఎక్కరు అనుకోండి, అయినా ఇప్పటికీ కనపడతాయి అక్కడక్కడ బస్సుల్లో. నాకు ఆశ్చర్యం అవుతుంది, యా ఎమ్మెల్యే బస్సు ఎక్కుతున్నాడు రా బాబు, ఇంకా ఇక్కడ కూడా పెట్టారు సీ సీటు ఫ్రీ అని అని. నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అంటే రాజ్యాంగం తయారు చేసుకునేది వాళ్ళే కాబట్టి, ఏదైనా తీర్మానాలు చేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు తీర్మానాలు చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? ఈ రాజకీయ నాయకులకి ఉండడానికి ఇంటికి రెంట్ కూడాను ప్రభుత్వమే పే చేస్తుంది. అసలు అదేమి బాడికి కూడా కట్టుకోలేని స్టేజ్లో ఉన్న ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారా? మరి దేశం గురించి వదిలిపెట్టేయండి, మన రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారా? ఏ ఒక్కరు కూడా లేరు కదా. ఇంకొకటి, వీళ్ళకి కరెంటు బిల్లు ఫ్రీ, ఇదేంది మొబైల్ బిల్లు ఫ్రీ. అంటే ఆ మొబైల్కి ఇప్పుడు జియో వాడైతే అన్లిమిటెడ్ ఇచ్చేశాడు మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వేసుకుంటే. అంటే మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు నెలకి గతి లేనటువంటి ఏ ఎమ్మెల్యే అయినా ఉన్నాడా? అంటే ప్రతిదానికి రూల్స్ పెట్టారు. నాకు అదైతే బాధ అనిపిస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీకి ఓకే, ఓసీకి ఇది లేదు, ఓసీకి ఇది లేదు అని. కనీసం అదైనా పెట్టి సావండి.
రాజకీయ నాయకుల్లో కూడా ఓసీలకి ఇటువంటి రాయితీలు లేవు అని. చూడండి, కుల మత వర్గ ఇంకేమనాలా, ఏమీ భేదం లేని ఏకైక ఏమైనా ఉంది అంటే అది రాజకీయ నాయకులే. రాజకీయ నాయకుల్లో ఎస్సీలకైనా అదే జీతం, ఎస్టీలకైనా అదే జీతం, ఓసీలకైనా అదే జీతం, బీసీలకైనా అదే జీతం, పెన్షన్ కూడా అంతే. ఇంకా ప్రతి దాంట్లోనూ రిజర్వేషన్లు అంటారు, ప్రతి దాంట్లోనూ ఎస్సీ ఎస్టీలకు సపరేట్ రాయితీలు అంటారు. కానీ ఈ ఒక్క రాజకీయాల విషయానికి వచ్చేతలకు మాత్రం ఈ ఎమ్మెల్యేలకి అందరికీ సమానమైన వేతనాలే, అందరికీ సమానమైన రాయితీలే. మరి మమ్మల్ని ఎందుకు చంపుతున్నారు సామాన్యమైన ప్రజల్ని? ఓసీ వాడు ఎంత బీదవాడైనా వానికి రాయితీలు వర్తించవు. అదే రాజకీయాల్లో ఉండే ఓసీకి ఎంత కోటీశ్వరుడైనా రాయితీలు వర్తిస్తాయి. ఇవన్నీ మనం ఒక్కసారి పక్కన పెట్టేస్తే, ఈ ఈ ఈ లాజిక్ అంతా ఒకసారి పక్కకు పెట్టేస్తే, జనరల్గా ఒక్కసారి ఆలోచన చేసి చూద్దాం. ఏ ఎమ్మెల్యే అయినా కనీసం మాటకి ఏ ఎమ్మెల్యే అయినా కనీసం కనీసం అంటే వాళ్ళు అపరివిట్లో చూపించే ఆస్తులు, ఆ దొంగ ఆస్తులు లెక్కేసుకున్న కోటి రూపాయల పైన ఉంటుంది. వాళ్ళకు అవసరమా? ఇది చాలా దారుణం కదూ. మీకు ఇందాక చెప్పా కదా, ఇంకా కొంతమంది ప్రబుద్ధులు రెండు రెండు పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. అది ఎలాగా అంటే వాళ్ళు ఎమ్మెల్యేగాను గెలిచి ఉంటారు, ఎంపీగాను గెలిచి ఉంటారు. అంటే అక్కడ ఎంపీ పెన్షన్ కావాలి, ఇక్కడ ఎమ్మెల్యే పెన్షను కావాలి. ఏ ప్రభుత్వ ఉద్యోగికైనా ఈ సౌలభ్యం ఉందా? వాడు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగంలో ఉన్నాడు అంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నాడు అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేయాలి. కానీ ఈ రాజకీయ నాయకులకు మాత్రం రెండు రెండు పెన్షన్లు. కేంద్ర ప్రభుత్వం తరపున ఏదైనా కానీ పాల్గొని గెలిచినా ఓకే పెన్షన్. ఇంకా ఇవి కాక ఇంకా స్పీకర్లంట, రాష్ట్రపతి అంట, ఉపరాష్ట్రపతి అంట, ఇంకా గవర్నర్ అంట, ఓ ఇంకా చాలామంది ఉన్నారు ఇలా పెన్షన్లు తీసుకునే మహానుభావులు. ఎప్పుడు మారుతుందో.